అమ్మ అయితే భయం పడాల్సిన అవసరమే లేదు. సూదులు దారం పెట్టేశాను. ఇదిగోండి. సో ఇకన మనం పువ్వులు కుట్టడమే ఉంది కదా. పువ్వులు అనేవి చూపిస్తాను, ఎన్ని పువ్వులు కుట్టాలనేది. ఓకేనా? చిక్కు పెట్టకూడదు. ఉందా? ఈ పువ్వులు కుట్టాలి దేవుడికి. ఈ పువ్వులు రోజా పువ్వులు కూడా కుట్టాలి. ఎన్ని పువ్వులు కుట్టాలో అనేది చూపిస్తాను మీకు. ఓకేనా? మనము కొన్ని కొన్ని పువ్వులు కొన్ని పువ్వులు కుట్టేసి కొన్ని పువ్వులు ఉంచుదాము. అందరూ అన్ని పనులు చేతులు ఉన్నోళ్ళే చేస్తారనుకోవడం భ్రమ. నేను కూడా చేయగలుగుతున్నాను కదా. అంటే నేను ట్రై చేస్తున్నాను, నేను ఈ పని చేయగలనా లేదని. ఎంత బాగున్నాయో. ఇదిగో గులాబీ పువ్వులు బాగున్నాయి కదా, వంద రూపాయలకి ఇచ్చేసారు ఆవిడ. నా నేను డ్రాయింగ్ వేసాను, ఆ ఫోటోలు నేను ఇంట్లో పెట్టుకున్నాను. ఆ ఫోటోల కోసమని ఇప్పుడు ఇవి ఇలా వేయలేము, ఇలా వేస్తే ఇలా వంపితే రెక్కలు ఊడిపోతాయి. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, వీటిని ఒక్కొక్క పువ్వు తీసి ఇలా పెట్టాలి. ఒకవేళ రెక్కలు ఊడి ఒక్క పువ్వు తీసి ఇలా పెట్టాలి. బాగున్నాయి కదా పువ్వులు, చాలా బాగున్నాయి. నేనైతే ఇలానే చేస్తాను. పువ్వులు కుట్టేటప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? అంతవరకు డిఫరెంట్గా ఉన్నాయి ఈ పువ్వులు. అంటే కొన్ని గులాబీ పువ్వులు ఉన్నాయి, కొన్ని వేరే పువ్వులు ఉన్నాయండి. అది మధ్యలో వేరేలా వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇందా ఇది ఏం పువ్వో నాకు తెలీదు. మన రోజా పువ్వుకైతే ఇలా రాదు కదా. ఏదో విత్తనాలు కూడా ఉన్నాయి ఇందులో. ఇది కూడా చూసారా, ఏవో తెలియని విత్తనాలు. సరే చూద్దాం. ఇదైతే ఇదైతే గులాబీ పువ్వు, ఇదైతే గులాబీ పువ్వు చూడండి, ఇందులో మధ్యలో ఏం లేదు. ఓకే, ఫస్ట్ మీ ఆశీర్వాదంతో ఫస్ట్ ఈ పువ్వులు కుడతాను. ఈ పువ్వులు అయిన తర్వాత ఇంకొన్ని కుడతాను. ఇంకో ఇవి చూపిస్తాను ఫస్ట్ కుట్టేసి ఎలా కుట్టాలి అనేది. తర్వాత నేను కుట్టగలనా లేదా అనేది అది నా పైన ఆధారపడి ఉంటుంది. ఓకే, I will try. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకేనా? పువ్వులు కుట్టేసి మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. ఈలోపు నా ఫుల్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. SwapnikaKs YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పువ్వులు కుట్టేసిన వెంటనే డ్రాయింగ్ వేయాలి. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. Thank you so much.